రైట్. ప్రభుత్వానికి ఇప్పుడు మళ్ళీ కమిషన్లు అనేది ఒక మళ్ళీ అధికారుల నుంచి అయితేనేంది, లేకపోతే ప్రభుత్వంలో ఉన్న మంత్రుల నుంచి కూడా మళ్ళీ కమిషన్లు స్టార్ట్ అయినని చెప్పేసి మొన్న హుజురాబాద్కు సంబంధించిన ఎమ్మెల్యే ఒక మంత్రి మీద ఆయన ఇది బూడిద తీసుకుపోతున్నారు అదని చెప్పేసి, లేకపోతే అక్కడ ములుగు జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి గారి మీద అక్కడ ఇసుకకు సంబంధించింది అయితేనేంది, లేకపోతే ఇక్కడ ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన అంటే ఇక్కడ ఇసుక దందాకు సంబంధించి అయితేనేది, అంటే మళ్ళీ నాయకులు కమిషన్లు అదే దీన్నే బీ ట్యాక్సులు, ఏ ట్యాక్స్, బ్రూ ట్యాక్స్ అని చెప్పేసి ఉన్నాయి కదా. మళ్ళీ ఇది దీనివల్ల ఏంది మళ్ళీ అభివృద్ధి కుంటుపడదా?
ఇదే ధోరణి. అందుకే ఈ తీర్పు చూసినాక ఇదే వస్తుంది ఇక. మనం ఎంత చేసినా ఇంతే ఇక, ఇట్లా మీ కమిషన్ల వైపు పడదాం, తిడితే తిట్టుకుర్రు ఏదన్నా కానీ మనం చేసేది చేద్దాం.
అంతే అంతే.
ఎందుకంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏసీబీ దాడులు అయితే మొత్తం దొరుకుతుంది. అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు, విపరీతంగా దొరుకుతున్నారు కదా.
అవును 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 అవును
పబ్లిక్ కంప్లైంట్స్ విపరీతంగా ఇస్తున్నారు కరప్షన్ మీద.
అవును
ఏసీబీకి పోతుర్రు, పట్టుబడుతుర్రు, దొరుకుతున్నారు. అనేక మంది రెవెన్యూలో కావచ్చు, ఇంకేదో కావచ్చు, అన్నిట్లలో దొరుకుతున్నారు.
అవును అవును అవును
ఎందుకంటే పైనుంచి ఎట్లుంటుందో కింది దాకా అట్లాంటిదే నడుస్తుంది. పైన అదే ఉంటే కింద అదే విధమైనటువంటి పరిస్థితి విపరీతంగా దొరుకుతున్నారు.
అవును
కర్ణాటకలో కూడా అదే కదా, ఓ మంత్రి నిన్న తీసేసిండు కదా.
అవును
కర్ణాటకలో ఒక ఆఫీసర్ సూసైడ్ చేసుకున్నటువంటి సిచ్యువేషన్లో మంత్రివర్గం నుంచి తొలగించారు కాంగ్రెస్ గవర్నమెంట్ సిద్ధరామయ్య మంత్రిని.
అవును అవును అవును
అదే పర్ సేమ్ కాంగ్రెస్ గవర్నమెంట్ అంటేనే మనం వెనకటి నుంచి చూసింది అవినీతి కనిపించింది, ఈ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడం, ఢిల్లీకి మనకు ప్రజల కోణంలో ఆలోచించేది కాంగ్రెస్ పార్టీ విధానం తక్కువ. నిరంతరం వాళ్ళ సొంత ప్రయోజనాలు కోసం ఎక్కువ ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాలే ఎక్కువగా ఉన్న నేపథ్యంలోనే ఈ మన తెలంగాణ కావచ్చు, భారతదేశం కావచ్చు, 60 సంవత్సరాల్లో అభివృద్ధి చెందాల్సినట్టు చెందకనే కదా ఈ తెలంగాణ ఉద్యమం వచ్చింది, ఇవన్నీ వచ్చింది.
అవును
అందుకే కదా భారతదేశం కూడా అభివృద్ధి చెందింది అని ఎంత చెందాల్సినంత జల్ది.
అవును.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ప్రజల కోణంలో ఆలోచించకుండా, వ్యవసాయ ప్రొడక్షన్ పెంచకుండా, పారిశ్రామిక ఉత్పత్తిని అధికం చేయకుండా వీళ్ళ అవినీతి ఆరోపణలతోటే చాలా కుంభకోణాలు బయటపడ్డాయి కదా దేశవ్యాప్తంగా గత 60 సంవత్సరాల కాలంలో.
నెగిటివిటీ. అవును.
తెలంగాణలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినా ఇప్పుడైనా కాంగ్రెస్ ఎక్కువ రూల్లో కరప్షనే పనిచేసింది. మిగతాదంతా ప్రజా సంక్షేమం అనేది ఆలోచించేదే వాళ్ళ థింకింగే ఆ కోణంలో లేదు.
లేదు.
వ్యవసాయ కోణంలో ఇప్పటికే ఏం వ్యవసాయ దృక్పథంతో పరిపాలన చేసే విధానం అయితే ప్రస్తుత ప్రభుత్వానికి రాష్ట్రంలో లేదు.
అంతే, దానికైతే ఎట్లాంటి అది లేదు. అంటే ఇక సంక్షేమం మొదలుపెట్ట, అదే అదే సంక్షేమం మొదలు పెట్టాలి.
లేదు ఉంటే నీకు విత్తనాల కొరత ఎందుకు వస్తుంది?
ఇది పెన్షన్లు, సంక్షేమం, వీళ్ళు ఇస్తాన్న రైతు భరోసా దాదాపుగా ఇప్పుడైతే నాకు కష్టమే. వీళ్ళు ఇస్తాన్న మహాలక్ష్మి అది మహిళలకు 2500 కూడా దాదాపుగా కష్టమే. ఇప్పుడు వీళ్ళు ఇస్తాన్నటువంటి ఏదైతే రుణమాఫీ అనేది అయితే కూడా నాకు తెలిసి కష్టమే.
రుణమాఫీ ఇక అది ఎప్పుడైతే ఇక పబ్లిక్లో వ్యతిరేకత వచ్చి ఇస్తాం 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 అని దాన్ని ఈ అంతా కుదిరినప్పుడు ఏదో ఒకటి ఇంప్లిమెంటేషన్ చేసినట్టు చేస్తారు.
రెఫరెండం అంటున్నారు.
చేసిన చేసిన ఇప్పుడు అన్నీ అంటారు కదా.
మళ్ళా చేస్తారు. అవును అవును
ఇప్పుడు మన రాహుల్ గాంధీ వచ్చి 2500 ఇచ్చినామని చెప్పిండు.
అవును,
మన రియాలిటీగా మన తెలంగాణలో అది ఇంప్లిమెంటేషన్ అయితే లేదు.
లేదు,
ఇదంతా కనిపిస్తున్నారు, ప్రజల అనుభవంలోకి వస్తుంది కదా.
అవును,
ఈ అనుభవంలోకి ఇవన్నీ ఏంటంటే డిమాండ్ వచ్చినప్పుడు ఇంకేదో జరిగినప్పుడు ఏదో ఒకటి ఇంప్లిమెంటేషన్ చేసినట్టు కనిపిస్తుంది. లేకపోతే ఈ పాటికి రుణమాఫీది కావచ్చు, విత్తనాలు కనీసం నీకు పచ్చిరోట విత్తనాలు, ఎరువులకు సంబంధించిన మామూలు పెసళ్ళు, జీలుగు విత్తనాలే దొరకలేనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది.
దొరకట్లేదు.
రేపు సన్నోట్లకే ఇస్తాను. ఇప్పుడు సన్నోట్లకు కూడా అనలేంది, సన్నోట్లలో తెలంగాణ సోనా, ఆర్ఎన్ఆర్నే తెలంగాణ సోనా అంటారు, ఆటికే ఇస్తారని ఇంటర్నల్గా డిసిషన్ తీసుకున్నారు.
అవును. అయినా ఎందుకు అమ్ముతారన్నా సన్నోట్లు?
ఆ విత్తనాలే ఇప్పుడు రేపు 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 వేస్తారు అనుకో, ఆ విత్తనాలే దొరుకుతలేవు.
ఎందుకు అమ్ముతారు తెలంగాణలో?
ఆ విత్తనాలు దొరకాలి ఇప్పుడు,
నేను అదే అంటున్నా, సన్నోట్లు అనేది ఎందుకు అమ్ముతాడు తెలంగాణ మార్కెట్లో అమ్మరు కదా. వాళ్ళు హాయిగా తీసుకుపోయి బియ్యం పెట్టించుకుంటారు, బియ్యం అమ్ముకున్నా కూడా 6,000 నుంచి 4,500 నుంచి 6,000 మొత్తం పోతుంది కదా.
ఎక్కువ వస్తాయి, ఎక్కువ వస్తాయి, అదే మార్కెట్లో ఎక్కువ వస్తాయి. ఒకవేళ ఇంకెక్కువ కావాలని ఉన్నా మిల్లు ఎక్కువ కొనుక్కోపోతారు 500 ఇచ్చినట్టు.
నా సన్నాస్
ప్లస్ సన్నోడ్లు మన దగ్గర పండేది తిండి కోసమే పండిస్తారు.
తిండి కోసమే సన్నా చిన్నకారు రైతులందరూ కూడా దాదాపుగా మనం ఒక ఎకరమో లేకపోతే ఒక 20 బస్తాలు పెట్టినట్టు పెట్టుకొని 4 కుటుంబాలు ఉంటే కొడుకులకు లేక వాళ్ళకి వీళ్ళకేసే ప్రయత్నం చేస్తారు తప్ప కానీ ఎవరు కూడా సన్నోట్లు అమ్మరు.
అందుకే అంతే అంతే
అది ఇది
పండదు. మన దగ్గర ఏంటంటే రోగం ఎక్కువ వస్తుంది, దానికి
అవును, ఎక్కువ కాలం పంట కదన్న.
ఎక్కువ కాలం పంట, రోగం తట్టుకునే శక్తి తక్కువ ఉంటుంది, దానికి కొంచెం జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాల్సినటువంటి ఉంటుంది.
ఉండాలి ఉండాలి ఉండాలి.
ప్లస్ తూకాలు ఏమైతాయి అంటే తక్కువ వస్తుంది, దొడ్డోడ్లు అయితే ఎక్కువ వస్తాయి.
తూకం తక్కువ కదా. అవును,
ప్లస్ రేటు కూడా ప్రభుత్వ రేటు ప్రకారం చూస్తే ఇస్తున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తున్నది సన్నోట్లకు తక్కువ రేటు, దొడ్డోట్లకు ఎక్కువ రేటు.
దొడ్లకు ఎక్కువ రేటు. అవును
ఓ 20 రూపాయలు 50 రూపాయలు అదే ఎక్కువ ఉంటుంది.
అవును,
అందుకని తూకం ఎక్కువ వస్తుంది, అది బాగానే ఉంటుందని అదే ఎక్కువ పండిస్తే మన వాతావరణానికి కూడా అదే కరెక్ట్ సూట్ అవుతుంది.
అంతే.
ఎండాకాలం అయితే అసలు పండియరు, ఎండాకాలం అయితే సన్నోట్లు పండించే ముచ్చటే రాదు తెలంగాణలో.
అవును, రాదు. అవును
అసలు అది ఆ వేడికి ఆ దానికి మొత్తం నూకు అవుతుందని 40% 20% కూడా రాదు క్వింటాకి.
అవును, రైట్.
అందుకని మనం వానాకాలంలో కొంత తిండి మందం పండించుకుంటారు.
అవును,
ఇప్పుడు వానాకాలం పండిందామని ఆ విత్తనాలు, ఆ రకం విత్తనాలు దొరికేటట్టే లేవు.
లేవు.
అవి మార్కెట్లో లైన్ రేపు ఇంకా ఇప్పుడే దునకాలు స్టార్ట్ అయినాయి, నార్లు పోస్తుర్రు.
అవును, మృగశిర కార్తె అయితే ఆల్రెడీ దురకాలు స్టార్ట్ చేసిండ్రు.
నీకు ఇప్పుడు దొడ్డొడ్లే పోసిర్రు, అంత దొడ్డొడ్లే పోస్తుర్రు.
అవును
ఇంకో నెల రోజులు అయితే సన్నోడ్లు పోస్తారు.
అవును
ఆ సన్నోట్లు దొరకవు ఇప్పుడు, ఎందుకంటే 500 ఇస్తా అన్నట్టు చెప్పి కొంచెం సన్నోట్లకు టైం పడుతుంది.
అవును
ఆ విత్తనాలు దొరకలేనటువంటి సిచ్యువేషన్లో ఉన్నది.
అవును. అదే అన్న, ఇప్పుడు ఒక సమన్వయ లోపం ఇదంతా కూడా ఈ పాటికి రైతు బంధు పడితే కొంచెం రైతు భరోసా ఏదో పడితే వాళ్ళు కూడా కొంచెం పంట సాయం ఇచ్చిన వల్ల ఏది కానీ ఈ సంక్షేమం వదిలేసిందంటే మీరు అన్నట్టు కూడా మొత్తానికి యూట్యూబ్ జర్నలిజం అంటారు కదా, యూట్యూబ్ రాజకీయం అయిపోయింది ఇప్పుడు అంతా.
అదే
యూట్యూబ్ తమ్లైన్ చూసుకొని అలా రాజకీయం చేస్తున్న పరిస్థితి ప్రభుత్వానికి అయితే ఉంది. అంటే రానున్న రోజుల్లో అన్న ఇదే ఆత్మగౌరవ విషయంలో ఇట్నే పోతుంది. ఎందుకంటే తెలంగాణ ప్రజానీకం చాలా తెలివిగల ప్రజానీకం. అంటే ఈ ఆత్మగౌరవాన్ని, ఈ అస్తిత్వాన్ని కోల్పోవడాన్ని అయితే భరించడానికి అయితే వాళ్ళు సిద్ధంగా ఉండరు. సరే, ఇదేదో ఏదైనా మార్పు పేరిట ఈ గోబెల్స్ ప్రచారంలో కన్నా ఈ అధికారంలోకి వచ్చే రావచ్చు కాంగ్రెస్, కానీ అన్న ఎట్లా ఢిల్లీ గులాంగిరి చేసే ఈ యొక్క జాతీయ పార్టీలకు సంబంధించి అయితేనేంది, లేకపోతే ఢిల్లీకి వత్తాసు పలికే ఈ యొక్క జాతీయ పార్టీల వల్ల భవిష్యత్తు ఎట్లా ఉండబోతుందన్న తెలంగాణ ప్రజలది?
తెలంగాణకైతే ఈ 4 ఏళ్ళు ఆర్థికంగా కావచ్చు, వేరే రకంగా రాజకీయ అస్తిత్వం విషయంలో కావచ్చు, జరిగేది శూన్యమే, శూన్యమే రాజకీయ అస్తిత్వం అంటే.
శూన్యమే. అవును.
కాకపోతే ఇప్పుడు కిషన్ రెడ్డికి మంత్రి ఇచ్చిన అంటారు, సంజయ్ కుమార్ గారికి మంత్రి ఇచ్చిన అంటారు.
అవును.
కానీ ఇలా మాట చెల్లుబాటు కాదు.
కాదు.
ఇలా మాట చెల్లుబాటు అయ్యే ముచ్చటే లేదు ఢిల్లీలో. ఎందుకంటే మొన్నటిదాకా ఈ 10 ఏళ్ళు వాళ్ళ చెల్లుబాటు ఏం కాలే కదా, చెల్లుబాటు కాదు.
అవును. ఏం కాలే. అవును.
కాంగ్రెస్లో కూడా అంతే, కాంగ్రెస్లో ఇలా మాటే చెల్లుబాటు కాదు. కేసీ వేణుగోపాల్ది లేదా దిగ్విజయ్ సింగ్ది ఇంకెవరిదో చెల్లుబాటు అవుతుంది.
నడుస్తుంది. అవును.
ఇప్పుడు ఇంకా 100 సీట్లు వచ్చినాయి కాబట్టి రాహుల్ గాంధీ అసలు పట్టించుకోడు. ఇక 100 సీట్లు వచ్చినాయి ప్రతిపక్ష నేత తీసుకుంటాడేమో, ప్రతిపక్ష నేత హోదా కాబట్టి మరింత ఈక్వల్ టు పిఎం లెవెల్లో బాగానే ఉంటుంది, సెంట్రల్ క్యాబినెట్ ఉంటుంది.
ఆహా. అవునవునవును. పిఎం లెవెల్లో ఉంటాడు.
ఈడ పట్టించుకునేది తక్కువే. అందుకే మనది మనము చూసుకోవాల్సినటువంటి సమయము ఉన్నది. తెలంగాణ అస్తిత్వాన్ని మనం అప్పుడే పోగొట్టుకోవద్దు. పోగొట్టుకుంటే ఇప్పుడు ఏమైంది, రాజకీయ పటంలో రాజకీయంగా పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఆ సీన్ చూస్తే మన కళ్ళెమ్మటి నీళ్ళు గారాల్సిందే తప్ప ఏం లేదు.
అంతే అంతే అంతే. అది అక్కడ చూడు, అది పార్లమెంట్ అడగ నీరు కావాల్సి వస్తుంది. ఇక్కడేమో సోనియా గాంధీ వెనక ఈయన నిలబడ్డానికి ఇది చూడాల్సి
ఈడ నిలబడ్డారు, మనం మళ్ళీ చంద్రబాబు వెనకాల మళ్ళీ చంద్రబాబుతో మనం నడిచే
వీళ్ళు ఉన్న ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఎంపీలు
ఎంపీలు వాళ్ళు మన పరిస్థితి అదే కదా. 10 ఏళ్ళకే కళ్ళెమ్మటి నీళ్ళు రాజకీయంగా కళ్ళెమ్మటి నీళ్ళు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. తెలంగాణ శాసించి తెచ్చుకుందామంటే యాచించి కాడికి మళ్ళా పోయినాం, యాచించే కాడికి పోయింది.
యాచన కాడికి పోయింది ఇప్పుడు అంతే. ఓకే.
శాసించేది పోయి యాచించే కాడికి ఈ టైం కూడా మనం ఇది కీలకమైనటువంటి ఎలక్షన్. నిన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్ చరిత్రలో ఒక కీలకమైనటువంటి ఎలక్షను.
అవును.
ఆ ఎలక్షన్ ఏంది, ప్రాంతీయ పార్టీలది నడుస్తుంది, ఆ సంకీర్ణం వస్తుంది అనేది ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటే అదే నడిచింది, ఆ ఎక్స్పెక్టేషన్ ప్రకారమే వచ్చింది.
అవును. అంతే.
కానీ అందులో మనం భాగస్వామ్యం కాలేకపోయినాం. మనం అనామకులుగా ఒక అనాథలాగా మిగిలిపోయి యాచించే సిచ్యువేషను, కళ్ళెమ్మటి నీళ్ళు పెట్టుకునే పరిస్థితికి పోయినాం.
నిలిచినాం
ఇక మరి 4 ఏళ్ళు ఈ కళ్ళెమ్మటి రాజకీయంగా తెలంగాణకు రావాల్సిన అంశాల మీద, విభజనకు సంబంధించినవి కావచ్చు, తెలంగాణ అస్తిత్వానికి కావచ్చు, నీళ్లు నిధుల నియామకాల మీద కళ్ళెమ్మటి గోదావరి వారినట్టు ఎప్పుడు కళ్ళెమ్మటి నీళ్ళు వస్తుండాలన్నా ఇక అది మనము అలాంటి పరిస్థితే ఎదుర్కోవాల్సి వస్తుంది మళ్ళా.
అంతే. అంతే.
ఈ 4 ఏళ్ళు అలాంటి పరిస్థితి చూసి అప్పుడు చైతన్యవంతమైన సమాజం మళ్ళీ చైతన్యవంతమైతే మళ్ళీ ఒక మంచి అవకాశం తీసుకోవాలి.
రైట్ అన్న, చాలా మంచి విషయాలు చెప్పారు. మొత్తానికి ఇది ఈ యొక్క ఇంటర్వ్యూకు సంబంధించినటువంటి విషయాలు. ఏదైతే తెలంగాణ ఆత్మగౌరవం ఢిల్లీకి తాకట్టు పెట్టబడ్డది, ఈరోజు తెలంగాణ మీద మళ్ళొకసారి పక్క రాష్ట్రానికి సంబంధించిన నేతల కన్నుబడ్డది అని చెప్పేసి కూడా విజయ్ అన్న మనతో చెప్తున్న పరిస్థితి. Thank you very much. Thank you అన్న.